జనవరి పదమూడున ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ప్రారంభం కానున్న నేపథ్యంలో తిరుమల నుండి బుధవారం ఉదయం శ్రీవారి కళ్యాణ రథం బయలుదేరింది. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి రథానికి మేళతాళాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి పచ్చ జెండా ఊపి రథాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్న కుంభమేళాలో సెక్టర్ ఆరు బజరంగ్ దాస్ రోడ్లోని నాగవాసుకి దేవాలయం సమీపంలో యూపీ ప్రభుత్వం కేటాయించిన రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాల స్థలంలో శ్రీవారి నమూనా ఆలయం ఏర్పాటు చేస్తున్నామన్నారు. నూట డెబ్బై మంది సిబ్బందితో నమూనా ఆలయంలో తిరుమల తరహాలో అన్ని కైంకర్యాలు నిర్వహిస్తామని చెప్పారు. ఉత్తరాది భక్తులకు స్వామివారి అర్జిత సేవలను తిలకించే భాగ్యం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు తేదీల్లో, ఫిబ్రవరి మూడు, పన్నెండు తేదీల్లో నాలుగు సార్లు శ్రీవారి కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. మహాకుంభమేళాను విజయవంతం చేసేందుకు అందరూ సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా అడిషనల్ ఈవో మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్సవం కుంభమేళా కావడంతో అక్కడకు వచ్చే భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పించేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. కార్యక్రమంలో జేఈఓ గౌతమి, శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు, హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యదర్శి శ్రీరామ్ రఘునాథ్, డిప్యూటీ ఈవో లోకనాథం తదితరులు పాల్గొన్నారు.
ఆడే ఉన్నాడు. Deputy sir, deputy sir, కోడి మేసిన.
ఏ వెనకకు రా నువ్వు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల నుంచి ప్రయాగ్రాజ్ అలహాబాద్ దగ్గర జరిగే కుంభమేళ కార్యక్రమానికి ఇక్కడి నుంచి టీటీడీ నుంచి కళ్యాణ రథం వెళ్తుంది. అక్కడ జరిగే కార్యక్రమాల్లో నిత్యం జరిగే పూజల్లో పాల్గొనటానికి కూడా మన టీటీడీ సిబ్బంది సుమారు నూట యాభై నూట డెబ్బై మంది అక్కడికి వెళ్ళి రాత్రింబవళ్ళు అక్కడ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ అలహాబాద్ వద్ద జనవరి పదమూడు నుండి ఇరవై ఆరు వరకు ఈ కుంభమేళా జరుగుతుంది. దాంట్లో
ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు.
ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది. ఈ భక్తులు యొక్క ఈ యొక్క కళ్యాణోత్సవాల్లో నాలుగు రోజులు జరుగుతుంది. ఫిబ్రవరి
జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు,
జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు, ఫిబ్రవరి మూడు, పన్నెండు తేదీల్లో కళ్యాణోత్సవాలు జరుగుతున్నాయి.
మూడు, పన్నెండు.
దీనికి భక్తులందరూ పెద్ద సంఖ్యలో వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా అక్కడ జరిగే కార్యక్రమాల్లో కోట్ల మంది ప్రజలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది దిగ్విజయంగా జరుగుతుంది, మాకు పూర్తి నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరి సహకారం కూడా కావాలి. అక్కడ జరిగేటువంటి నిత్య కార్య కైంకర్యాలు అయితే ఏముంది, ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ లాగానే అక్కడ కూడా నమూనా టెంపుల్ నిర్మించడం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడి నుంచి ఈ కళ్యాణ రథం బయలుదేరుతుంది. బహుశా రెండు రోజుల్లో అలహాబాద్ చేరుకుంటుంది. అక్కడ జరిగే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాల్లో మన వాళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఇవి కార్యక్రమం దిగ్విజయం కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉత్తరాది భక్తులు కూడా వచ్చి దర్శనం చేసుకోవాలి.
ఉత్తరాది భక్తులు చాలామంది వచ్చే అవకాశం ఉంది, చూడాలి. ఇది మూడోసారి మనం నిర్వర్తించటం. గతంలో కూడా రెండుసార్లు దిగ్విజయంగా నిర్వహించాం. ఈసారి కూడా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, అలాగే ఇంగ్లీష్లో చెప్పండి బ్రీఫ్గా, నేషనల్ వైడ్.
వెంకటేశాయ. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా
ఇంగ్లీష్.
మహాకుంభమేళ ప్రయాగలో జరుగుతుంది. ఇది బిగ్గెస్ట్ రిలీజియస్ కాంగ్రిగేషన్ అనొచ్చు. ప్రపంచంలోనే అత్యధిక మంది వచ్చి అక్కడ హోలీ డిప్ తీసుకోవటం జరుగుతుంది. సో మన టీటీడీ హెచ్డిపిపి హిందూ ధార్మిక పరిషత్ తరపున మనం కూడా ఎప్పుడు ధార్మిక కార్యక్రమాలు, ధర్మ పరిషత్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం దాదాపు రెండున్నర ఎకరాల్లో మన నమూనా ఆలయాన్ని నిర్మించడం జరుగుతుంది. అది ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది. ఈ నమూనా ఆలయంలో మనం నిత్యం ఇక్కడ ఏ రకంగా అయితే కా నిత్యం కార్యక్రమాలు చేస్తామో అక్కడ అదే విధంగా కూడా డిజైన్ చేయడం జరిగింది. అందుకోసం ఆఫీసర్స్ని కానీ అర్చకులు కానీ వాళ్ళందరినీ కూడా ఇప్పటికే ఈ నలభై ఐదు రోజులు కూడా పూర్తి స్థాయిలో అధికారుల్ని డ్రాఫ్ట్ చేయటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఫేజ్డ్ మేనర్లో ఒక ఒక ప్రతి ఒక్కరికి పదకొండు రోజులు అలా వాళ్ళకి డ్యూటీస్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ అలాగనే నాలుగు నాలుగు సార్లు స్పెషల్ కళ్యాణం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇదంతా కూడా నమ్మకం, అంటే మన మీద కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి మీద ఉన్న నమ్మకాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా మనం ప్రచారం చేసుకునే కార్య కార్యక్రమంలో ఇది కూడా నిర్వహించడం జరుగుతుంది. దానివల్ల భక్తులు కూడా అక్కడికి వచ్చిన వాళ్ళు కానీ, ఉత్తరాది నుంచి వచ్చే భక్తులు కానీ, దక్షిణాది నుంచి భక్తులు కానీ అక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు ఆశీస్సులు తీసుకునే అవకాశం జరుగుతుందని ఈ రకంగా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సో అందరూ కూడా అందరూ కూడా భాగస్వాములై ఇది సక్సెస్ఫుల్ కావాలని ఆ దేవుడు ఆ దేవుణ్ణి ఆ దైవ.